చీపురి కట్ట పట్టుకుని ఏం చేస్తున్నానా అని అనుకుంటున్నారా? సంక్రాంతి వచ్చేసింది కదండి. మరి సంక్రాంతి వచ్చింది అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం తప్పదు కదా. అందుకనే చీపురి కట్ట పట్టుకుని ఇల్లు శుభ్రం చేస్తున్నానండి. ఇల్లు ఎక్కువ బూజు లేకపోయినా ఉన్నా మనము సంక్రాంతి వచ్చింది అంటే ఒక్కసారి చీపురి కట్ట వేసి ఇల్లంతటినీ శుభ్రంగా తుడిచేయాలి మనం. అంటే కిందన కాకుండా గోడలు కూడా మనం దులిపేసేయాల్సిందే. అందుకనే నేను సంక్రాంతి సందర్భంగా చీపురు కట్ట పట్టుకుని దులుపుతున్నాను. గోడ ఈ విధంగా ఉన్నదనుకోండి, కన్నాలు కన్నాలుగా ఉంటే చాలా కష్టం. తర్వాత ఫ్యాన్లు కూడా నేను తుడిపేస్తున్నానండి. ఈ ఈ గోడ ఈ విధంగా మేము చేయించాం కదండి, దీని మీద ఏంటంటే తుడవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. గోడలు ఎలాగో క్లీన్ చేశాను, ఫ్యాన్లు కూడా క్లీన్ చేసేసానండి. తలుపును కూడా క్లీన్ చేసేద్దామని చెప్పి క్లీన్ అనేది చేస్తూ ఉన్నాను. బాగా అలసిపోయాను, వంట చేయడానికి ఎక్కువ సమయం లేదు. అందుకని నేనేంటంటే వెజ్ పులావ్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. అందుకనే ఈ వెజ్ పులావ్ని చేస్తున్నాను. దీంట్లో నేనేమి చేయలేదండి, కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్లో జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి తర్వాత కూర ముక్కలన్నీ వేసేస్తున్నాను అనమాట. అంటే బీట్రూటు, క్యారెట్ వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీమేడ్ ఉంది, అది కూడా వేసేసాను. అన్నీ చేయాలంటే అలసిపోయాను, ఎందుకంటే ఇల్లు దులపడం అంటే కష్టమే కదా, అందుకని. తర్వాత క్యాబేజీ కూడా వేసానండి. మన ఇంట్లో ఏం కూరగాయలు ఉంటాయో అవన్నీ కట్ చేసి వేసేసానన్నమాట. క్యారెట్, బీట్రూటు ఇవి కొంచెం వేగిన తర్వాత కారం పొడి అనేది వేసానండి. కారం పొడి వేసి ఒక్కసారి కలిపేస్తున్నాను. తర్వాత బియ్యాన్ని నేను ఒక పావుగంట సేపు నానబెట్టానండి. మామూలు బియ్యమేనండి. ఆ బియ్యాన్ని కూడా నేను ఇప్పుడు వేసాను. తర్వాత టమాటా ముక్కలు కూడా కట్ చేసి దానిని కూడా నేను వేసాను. వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి ఎంత బియ్యం వేసుకున్నామో దానికి డబల్ అనేది వాటర్ పోయాలి. తర్వాత సేల్ట్ ప్ర సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకుని ఒక్కసారి చక్కగా కలిపేసి ధనియాన్ని కొంచెం పై పైన వేసేసి, అదేనండి కొత్తిమీరని కొంచెం పై పైగా వేసి కుక్కర్ మూత పెట్టేసి తర్వాత ఒక్క మూడు విజిల్స్ వచ్చేసాయంటే మన వెజ్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. అందుకని చెప్పేసి సింపుల్గా నేను వెజ్ పులావ్ చేశాను. అక్కడ విజిల్ వచ్చింది, స్టవ్ ఆఫ్ చేసేసి లోపల నేను ఇక్కడ పెరుగు పచ్చడి అనేది చేస్తున్నానండి. చిక్కటి పెరుగు అనేది తీసుకున్నాను. దాంట్లో కొంచెం ధనియాల పొడి, తర్వాత సాల్ట్ వేసి, తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి దానిని కూడా నేను వేసుకుని ఒక్కసారి తిప్పేశాను. అంతే, పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇక్కడ మన వెజ్ పలావ్ కూడా తయారైపోయింది. ఎప్పుడైనా సమయం లేదు, తీరిక లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా సింపుల్గా మనం చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి ఇంకా ఆకలి బాగా వేసేస్తున్నదండి. అందుకనే నేను ప్లేట్లో వెజ్ పలావ్ పెట్టుకొని పక్కన పెరుగు పచ్చడి పెట్టుకొని చక్కగా తినేద్దామని వచ్చేసాను. చాలా ఆకలిగా ఉన్నది. ఎప్పుడైనా మనం ఎక్కువ పనిచేసినప్పుడు వంట చేసుకునే ఓపిక ఉండదు, కానీ ఆకలి అనేది వేస్తూ ఉంటుంది కదా. అటువంటప్పుడు సింపుల్గా ఈ విధంగా చేసుకుని మనం తింటూ ఉంటే మనసుకి హాయిగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన వెజ్ పులావ్ని నేను తినేస్తున్నాను. మరి మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా టైం లేదు అనుకున్నప్పుడు చాలా సింపుల్గా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పని అనేది పూర్తి కాలేదండి, ఇంకా బాత్రూము లెట్రిను క్లీన్ చేయాలి. అందుకని చెప్పేసి ముందు తినేసి, తినేసిన తర్వాత బాత్రూంలో, లెట్రిన్లు, కిచెను అంతా శుభ్రం చేసేసానండి. అంతా శుభ్రం చేసిన తర్వాత ఏం చేస్తున్నానంటే, ఇక్కడ ఇవి ఉంటాయి కదా, దీన్ని ఏమంటారో నేను మర్చిపోయాను. వీటిని ఏంటంటే మనము ఉడకబెట్టుకుని తింటే చాలా టేస్ట్గా అనేది ఉంటుందండి. అందుకనే ముందుగా వాటర్ అనేది పోసేసి దీనిని శుభ్రంగా కడిగేస్తున్నానండి. కడిగేసిన తర్వాత మనం కుక్కర్లో పెట్టేసి మనం ఉడికించుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు తినచ్చు. అందుకనే ఇప్పుడు సమయం మూడు గంటలు అయింది కనుక వీటిని నేను ఉడకబెట్టి పెట్టేసాను అనుకోండి, ఆకలి వేసినప్పుడు తినేయచ్చు. దీంట్లో ఏమీ లేదండి, శుభ్రంగా కడిగేసి అది మునిగినంత వరకు వాటర్ పోసేసి నేను కుక్కర్ అనేది స్టవ్ మీద పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను, బాగా ఉడుకుతుంది. అందుకని ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చక్కగా ఉడికిపోయాయి. ఇవి హెల్త్కి హెల్తీగా ఉంటుంది, కడుపు కూడా నిండుతుందండి. అందుకని చెప్పేసి వీటిని ఈ విధంగా అప్పుడప్పుడు అంటే చిలకడ దుంపలు మనం ఈ విధంగా చేసుకోవచ్చు. తర్వాత దీనిని కూడా మనం ఈ విధంగా తింటే చాలా హెల్తీగా ఉంటుంది. అందుకని చెప్పేసి వీటిని కూడా నేను ఉడికించి పక్కన అనేది పెట్టేస్తానన్నమాట. ఈ విధంగా ఉంటుందండి, బాగుంటుంది టేస్టీగా. ఇంక ఇప్పుడు సాయంత్రం అయిందండి. సాయంత్రం అయింది కనుక పొన్నగంటి కూర ఉంది కదా, ఆ పొన్నగంటి కూర నేను ఆకులవి తీసి పక్కన పెట్టేస్తే మరుసటి రోజు పప్పు వేసుకోవచ్చు. అందుకని ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.